నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. HCU భూముల విషయంలో ఏబీవీపీ విద్యార్థులు గెలిచారు. పోలీసుల లాఠీ చార్జ్, అలాగే ఏం చేసినా మా పోరాటం ఆగదు, భూములను కాపాడుకోవడమే మా లక్ష్యం అంటూ వాళ్ళు వేసిన అడుగులకు అక్కడ HCU వీసీతో సహా ప్రతి ఒక్కరూ సహకరించిన విధానానికి, హైకోర్టు చెప్పినా వినని ప్రభుత్వ మొండితనానికి సుప్రీంకోర్టు చెక్ పెడుతూ ప్రభుత్వానికి మొట్టికాయలు వేసింది. నిజంగా ఈ విజయం ఏబీవీపీ విద్యార్థులకే ఇవ్వాలి. కంచగచ్చిబౌలి భూముల విషయంలో తెలంగాణ ప్రభుత్వం అన్ని చర్యలను నిలిపివేయాలంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు రిజిస్ట్రార్ పంపిన మధ్యంతర నివేదికను పరిశీలించిన అనంతరం కోర్టు ఈ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ప్రతివాదిగా కోర్టు చేర్చింది. అత్యవసరంగా కార్యకలాపాలు చేపట్టాల్సిన అవసరం ఏంటని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. చట్టాన్ని చేతుల్లోకి ఎలా తీసుకుంటారని జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. తమ ప్రశ్నలకు సీఎస్ సమాధానం చెప్పాలని కోర్టు ఆదేశించింది. ఇది చాలా తీవ్రమైన అంశమని జస్టిస్ గవాయ్ ధర్మాసనం పేర్కొంది. అఫిడవిట్ దాఖలు చేయాలని కోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ నెల పదహారున తదుపరి విచారణ చేపట్టనుంది సుప్రీంకోర్టు. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై హైకోర్టులో గురువారం మరోసారి విచారణ జరిగిన సంగతి తెలిసింది. నాలుగు వందల ఎకరాల్లో చెట్ల నరికివేత పనులు ఆపాలని దాఖలైన పిటిషన్లపై హైకోర్టు స్టే విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కేసు విచారణను ఈ నెల ఏడవ తేదీకి వాయిదా వేసింది. అప్పటి వరకు ఈ భూముల్లో ఎలాంటి పనులు చేపట్టొద్దని ఆదేశించిన కోర్టు అప్పటిలోగా కౌంటర్ దాఖలు చేయాలని సూచించింది. అయితే హైకోర్టు చెప్పినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా అవి పెడచెవిన పట్టి వీళ్ళు ఆ చెట్లను ధ్వంసం చేయడం చేస్తూనే వెళ్ళిపోయారు ప్రభుత్వం జేసీబీల సహాయంతో. అయితే హైకోర్టులో దాఖలైన ప్రజా ప్రయోజన వాద్యాలపై కౌంటర్ దాఖలు చేసేందుకు ఏజీ హైకోర్టుని గడువు కోరారు. ఈ మేరకు కోర్టు కేసును వాయిదా వేసింది. తొలుత ఉదయం ఈ కేసు విచారించిన సుప్రీంకోర్టు HCU రిజిస్ట్రార్కు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ మధ్యాహ్నం మూడు గంటల కల్లా రిపోర్టును అందజేయాలని సూచించింది. ప్రభుత్వం విక్రయించాలనుకున్న భూములను సందర్శించి నివేదికను అందజేయాలని HCU రిజిస్ట్రార్కి స్పష్టం చేసింది. ముప్పై ఏళ్లుగా ఆ భూమి వివాదంలో ఉందని సర్వోన్నత న్యాయస్థానంలో విచారణ సందర్భంగా ప్రభుత్వం తరపు న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అటవీ భూమి అని ఆధారాలు లేవని న్యాయస్థానానికి తెలిపారు. హైకోర్టు ఆదేశాలపై స్టే ఇవ్వడం లేదని, తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఎలాంటి చర్యలు చేపట్టొద్దని సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది. హైదరాబాద్ కంచగచ్చిబౌలి భూములపై వటా ఫౌండేషన్ HCU విద్యార్థులు దాఖలు చేసిన పిల్ ప్రజా ప్రయోజనాల వాద్యంపై బుధవారం తెలంగాణ హైకోర్టు విచారణ చేపట్టింది. హైదరాబాద్ సెంట్రల్ వర్సిటీ తరపున ఎల్ రవిశంకర్ వాదనలు వినిపించారు. కంచగచ్చిబౌలి భూముల పనులను ఇవాల్టి వరకు ఆపాలని హైకోర్టు స్టే ఇచ్చిన విషయం తెలిసిందే. HCU భూములపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. పిల్ వాజ్యాలపై కౌంటర్ల దాఖలుకు ఏజీ గడువు కోరారు. ఏజీ విజ్ఞప్తి మేరకు విచారణను ఈ నెల ఏడుకు వాయిదా వేసింది. ఈ నెల ఏడు వరకు ఎలాంటి పనులు చేపట్టవద్దని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు ఇచ్చిన ఆదేశాలపై కూడా స్టే ఇవ్వడం లేదని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. కాగా కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూముల వ్యవహారం, హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం హెచ్సియులో విద్యార్థుల ఆందోళనలు, నిరసన ప్రదర్శనలతో రణరంగాన్ని తలపిస్తుంది. దీంతో హైదరాబాద్ సెంట్రల్ వర్సిటీ వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ప్రధాన గేటు వద్ద పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. మరో గేటు వద్ద ఏబీవీపీ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు సిఎస్ని ఐదు ప్రశ్నలు సంధించింది. అవి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తా. సిఎస్కి ఐదు ప్రశ్నలు వేసింది, అవి ఒకసారి చూద్దాం. ఒకటి, అటవీ భూములుగా చెప్తున్న ప్రాంతాల్లో చెట్లను తొలగించి అత్యవసరంగా అభివృద్ధి పనులు చేపట్టాల్సిన అవసరం ఏంటి? నెంబర్ టూ, కూల్చివేతలు చేపట్టే ముందు పర్యావరణంపై పడే దుష్ప్రభావానికి సంబంధించి ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ సర్టిఫికేట్ తీసుకున్నారా? అటవీ శాఖ అధికారుల నుంచి కానీ సంబంధిత ఇతర అధికారుల నుంచి కానీ అనుమతులు తీసుకున్నారా లేదా? రాష్ట్ర ప్రభుత్వం గత నెల పదిహేనున నియమించిన కమిటీలో ఎలాంటి సంబంధం లేని ఐదుగురు అధికారులు ఎందుకు చేర్చారు? వారికి అడవులను గుర్తించే ప్రక్రియలో ఎలాంటి సంబంధం లేదని ప్రాథమికంగా తెలుస్తుంది. కూల్చివేసిన చెట్లను రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? నిజంగా కూడా చెట్లను ఇంట్లల్లో కూడా పెట్టుకుంటున్నాం, ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్స్ అలా అయిపోతున్నాయి. కొన్ని దేశాల్లో అయితే ఆక్సిజన్ లెవెల్స్ లేక మెడలో కూడా చెట్లను వేసుకొని తిరుగుతున్నారు. మన హైదరాబాద్ లాంటి నగరానికి ఆ హెచ్సియుకు సంబంధించి ఆనుకొని ఉన్న నాలుగు వందల ఎకరాలు ఒక ఎసర్ట్ అని చెప్పాలి. అలాంటి వాటిని కూల్చేయడం అంత కాదు, ఇంకెక్కడ లేదా డెవలప్మెంట్ చేయాలంటే సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకురావాలంటే. ఈరోజు సుప్రీంకోర్టు వేసిన క్వశ్చన్స్ కరెక్ట్. ఎట్టి పరిస్థితిలో ఒక్క చెట్టు నరికేశారు కదా, ఇప్పుడు స్టేజ్ మీరు ఆ ఒక్క చెట్టును అక్కడ మళ్ళీ బతికించగలుగుతారా? చాలా ఈజీ అండి దేన్నైనా తుంచేయడం, కానీ దాన్ని మళ్ళీ బ్రతికించడమే చాలా కష్టం. అందులో ప్రకృతిని ప్రకృతితో అస్సలు పెట్టుకోవద్దు. ఏదేమైనా ఇది ఇక్కడితో ఆగిపోవాలని, ఆ భూములు ప్రభుత్వ పరిధిలో నుంచి బయటికి వచ్చేసి అక్కడున్న అటవీ ప్రాంతానికి, అక్కడున్న జంతువులకు, అక్కడున్న పక్షులకు, అక్కడున్న అరుదైన మొక్కలకు ఎలాంటి హాని జరగకూడదని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అనుకూలంగా తీర్పు రావాలని కూడా కోరుకుందాం. ఈ విషయంలో ఏబీవీపీ కార్యకర్తలను అరెస్ట్ చేసినా, కొట్టినా, లాక్కుపోయినా, గుంజుకుపోయినా వాళ్ళు చేసిన పోరాటాన్ని అప్రిషియేట్ చేద్దాం. విద్యార్థులు తలుచుకుంటే జరగంది ఏమీ లేదండి. సరైన మార్గంలో విద్యార్థులు కనుక ఆందోళన చేస్తే దేశ భవిష్యత్తును, రాష్ట్ర భవిష్యత్తును కూడా కాపాడొచ్చు. ఈరోజు ఏబీవీపీ చేస్తుంది అలాంటి కార్యక్రమాలే. కాబట్టి స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఏబీవీపీలో జాయిన్ అవ్వండి. ఏంటక్క నువ్వేమన్నా ఏబీవీపీ కార్యకర్తవా, ఏబీవీపీ మెంబర్వా ఇలా చెప్తున్నావు అంటే లేదు. దేశానికి, రాష్ట్రానికి, విద్యా వ్యవస్థకి భావి భావ భారత పౌరులుగా మారడానికి ఎవరెవరైతే సహకరిస్తూ ఉంటారో ఖచ్చితంగా వాళ్ళకి ఎప్పుడు చేయూతనందిస్తూ వాళ్ళ వెనక ప్రయాణం చేయడంలో ఆర్ వాయిస్ ఉంటుంది. కాబట్టి ఏబీవీపీ చేస్తున్న పోరాటాలు నేను రెగ్యులర్గా చూస్తున్నాను. అంతకుముందు ఝాన్సీ విషయంలో కానీ, జుట్టు బట్టి లాక్కొని వెళ్ళినా కూడా అసలు తగ్గేదే లేదని కానీ, లేకపోతే ఉద్యోగాల విషయంలో, ఉస్మానియా యూనివర్సిటీ విషయంలో ప్రతి దాంట్లో వాళ్ళు చూపిస్తున్న చొరవ అవన్నీ కూడా న్యాయబద్ధంగా దేశహితంగా ఉన్నాయి. కాబట్టి ఏబీవీపీకి ఏబీవీపీ చేస్తున్న పనులకు R Voice ఎప్పుడూ కూడా మద్దతుగానే ఉంటుంది. అండ్ వీలైతే విద్యార్థులంతా ఏబీవీపీ కార్యకర్తలుగా మారండి. రేపు నేను ఏబీవీపీ కార్యకర్తను అని సాధించిన సక్సెస్లో చెప్పుకునేటప్పుడు గర్వంగా ఉంటుంది. అలా గర్వపడే ఒక సంస్థలో మీరు అందరూ ఉన్నారంటే దేశం కూడా గర్వంగా ఉంటుంది అని నమ్మే అమ్మాయిని కాబట్టి చెప్తున్నాను. ఆ తర్వాత మీ ఇష్టం, మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.